So hi friends అందరికీ, నేను మీ Naveen Yadav. సో ఇవాళ వీడియో వచ్చేసి మన రోడ్డు పొంటి అయితే గొర్రెలు బాగా ఇబ్బంది పెడతాయి. నైట్ వర్షం పడ్డది, అటు ఇటు బాగా ఉరుకుతానే, అసలు ఆగుతానే లేవు. గొర్రెలన్నీ అయితే కుంటుతానే. హాయ్ మస్తు అంటే మస్తు ఇబ్బంది పెడతానే. వన్ సైడ్ మేసుకుంటే ఒకటే బండ్లు బాగా వస్తానే అసలు. ఓ అక్కడ అక్కడ నుంచి బండ్లు బాగా వస్తానే, మస్తు ఘోరంగా అంటే ఇబ్బంది అవుతుంది. ఒకసారి చూపిస్తా చూడండి. ఇగో రోడ్డు పొంటి గోసలు అయితే ఇట్లుంటాయి, మస్తు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు 5, 6, 4 కిలోమీటర్లు పోవాలి. ప్రజెంట్ రెండు అయితే వచ్చినాం మనం. అయితే ఒక 1 వీక్ గొర్రెల కాడికి అయితే వస్తలేం, కొంచెం హెల్త్ బాగుంటలేదు. హై. మస్తు ఇబ్బంది పెడతాను. రోడ్డు పొంటి అయితే గొర్రెలు ఆగుతలేవు, మస్తు ఇబ్బంది పెడతాను అన్నీ. మనం అయితే ఒక గొర్రెలు అయితే కుంటుతానే, ఒక రెండు కుంటుతానే. ఇక బాగా అంటే బాగుంటలేవు, నార్మల్గా కుంటుతానే. రోడ్డు పొంటి కొట్టుకొస్తే మస్తు ఇబ్బంది అవుతుంది. హాయ్. బండ్లు అయితే అసలు ఆగుతనే లేరు. టూ వీల్ వెహికల్స్ అయితే కొంచెం వస్తాయి కొన్ని. హై. ప్రజెంట్ అయితే గొర్రెలన్నీ కట్టెక్కించినాం. ఈ కట్ట నుంచి వెళ్ళి పోవాలి అన్నీ, ఇట్లా వాడి అట్లా అటు వెళ్ళాలి లోపలికి. ఉంటుంది ఓ 2, 5-6 ఎకరాలు అంత ఉంటుంది కంచె. ఇక అలానే ఉండాలి. ఇక అలా మ్యాక్సిమం 5-6 నెలలు ఈ బర్రెలు కోసేదాకా ఉండాలి. ఇప్పుడు బర్రెలు కొన్ని సగం వేసిళ్ళు, ఇంకా సగం ఎత్తాళ్ళు. ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే ఇక మళ్ళీ బర్రెలు కోసేదాకా అలానే ఉండాలి. కట్ట నుంచి అయితే వస్తానే మన గొర్రెలు. ఇక అన్ని రోడ్డు పొంటి మీద ఇబ్బంది పెడతాయి మస్తు అంటే మస్తు ఘోరంగా ఇబ్బంది అవుతుంది రోడ్డు పొంటి. ఎట్లా చేయాలో ఏమో తెలియదు కానీ గొర్రెలు అయితే బాగా రెండు మూడు గుంటుతానే, అసలు ఆగుతూనే లేవు రోడ్డు పొంటి. రోడ్డు పొంటి గోసలు బాగా అవుతాయి. ట్రాన్స్ఫారం పొంటి అయితే గొర్రెలు పోనీ అది ఎప్పుడైనా గొర్రెల కాసేటోళ్ళు గుర్తుపెట్టుకుని ట్రాన్స్ఫారం పొంటి పోతే గొర్రెలు ఒకటి ఒకటి పోయి ఆడ మేసాయంటే షార్ట్ వచ్చి చనిపోతాయి, స్పాట్లో చనిపోతాయి. మా కుంట అయితే నిండింది ఆల్మోస్ట్, ఇంకా మత్తడికి అయితే రాలే ఈ 4 రోజుల వర్షానికి. హై. పోతాను కట్ట నుంచి అన్నీ.
ఇంకొక కొన్ని అయితే నీళ్ళు మత్తడి పోతుంది. ఇవాళ నైట్ వర్షం పడే అంటే మత్తడి పడుతుంది. ఎంత అంటే 80% వచ్చినాయి నీళ్ళు. ఇంకొక 20% వస్తే ఇక మా మత్తడి పడుతుంది కుంట. ఇగో ఇట్లా పడి ఇటు వెళ్ళిపోతుంది. గొర్రెలను దాటనిస్తా లేదా చూడాలి. ఈసారి వాన మరి నైట్ పడంటే ఇక ఇబ్బందే. ఇగో కంచెల్లి ఉంటుంది అక్కడ టమ్మం కంచెల్లి గడ్డి ఉన్న అవతల ఇంకుంటుంది. ఇంకో వాడాలి, వర్షం పడితేనే వస్తాయి నీళ్ళు. ఇగో ఇట్లా పడిపోతాయి, ఇట్లా కానీ ఇట్లా ఇట్లా పడి ఇటు వెళ్తాయి. ఇగో ఈ మురికి నీళ్ళ నుంచి వెళ్ళి అట్లా అయితే వెళ్ళిపోతాయి అన్నీ.
మన గొర్రె అయితే రోడ్డు పొంటి కొట్టుకొచ్చేటప్పుడు బాగా చీకటి అయింది.
ఇంకా దూరం
7:30 అయింది. ఎందుకంటే రోడ్డు పొంటి మస్తు ఇబ్బంది పెడతాను గొర్రెలన్నీ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఈ వీడియో ఎలా ఉందో. Thank you all. ఈ వీడియో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.